హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు డే టూ అండి. అమ్మవారు మనకు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో దర్శనమిస్తారన్నమాట. ఈరోజు అమ్మవారికి నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. సో లేట్ చేయకుండా నిమ్మకాయ పులిహోరని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తానన్నమాట. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకుని అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ నాలుగు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని రసం పిండుకోవాలి. ఇలా రసం పిండుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు సగం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే వన్ స్పూన్ మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తరువాత అర స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఇక్కడ ఎనిమిది పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నానన్నమాట. అలాగే ఐదు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు అంత ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలన్నమాట. చూసారు కదండి, పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్నంతా బాగా కలుపుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మరసం ఉంది కదండి, అదంతా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. నాకు నిమ్మరసం అంతా పట్టేసిందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న పోపు వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దామండి. చూసారు కదండి, చాలా సింపుల్గా నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దాం. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.